ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఆంజనేయ స్వామివారు చిరంజీవియే కాదు, భవిష్య బ్రహ్మ కూడా. అందుచేత స్వామివారు ఎప్పుడూ కూడా నిశ్చలంగా ధ్యానతత్వంలో అరటి తోటల మధ్య కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉంటాడట. ఆ యొక్క భావనా బలాన్ని గనక మనం ఆ స్వామి ఆరాధన చేసేటప్పుడు ఎవరైనా సరే అలా మనసులో గనక భావన చేస్తూ అరటి తోటల మధ్య స్వామి ధ్యానముద్రలో చక్కగా కూర్చొని తపస్సు చేసుకుంటూ నామాన్ని జపిస్తూ హాయిగా ఉన్న తత్వచింతన కలిగినటువంటి ఆ భావనాన్ని మన మనస్సులో గనక ధ్యానం చేసుకుని గనక మనం నిత్యం గనక హరిహరావతారాయ తుభ్యం నమోస్తు, ఆగమస్వరూపాయ తుభ్యం నమోస్తు, అసుర సంహారాయ తుభ్యం నమోస్తు, అంజనీనందనాయ తుభ్యం నమోస్తు అంటూ చక్కగా స్వామిని గనక ఆరాధన చేసినట్లయితే ఆ స్వామి అకుంఠితవంతమైనటువంటి బల పరాక్రమ యోగ వినయ విద్యా సంపన్నతా లక్షణాలతో పాటు అదృష్టాన్ని ఆరోగ్యాన్ని మనకు ప్రసాదిస్తాడు ఆ అంజనీపుత్రుడు ఆంజనేయ స్వామివారు. అందుకనే ఆ స్వామి సన్నిధిని ఎంత విశిష్టవంతమైన ప్రభావం ఉన్నదో భావన చేస్తూ మనం ఆంజనేయ స్వామి వారికి గనక వీలైతే అరటి పళ్లతో మన్యసూక్త పారాయణ చేస్తూ అరటి పళ్లను అభిషేకార్చనలో గనక వినియోగించినట్లయితే సత్వర ఫలితాన్ని ఆ స్వామివారు మనకు ప్రసాదిస్తాడు అని చెప్పేసి శాస్త్రసమ్మతమైనటువంటి విశేషాంశం. అందుకనే చాలా దేవాలయాల్లో అరటి పళ్లతో కూడాను స్వామిని అర్చించేటువంటి విధి విధానం మనకు కనిపిస్తోంది. మన మనస్సు ఆ ప్రభావం వైపు లగ్నమై త్రికరణ శుద్ధితో స్వామిని ధ్యానం చేయటానికి వీలుగా ఈ ప్రక్రియ చాలా విశిష్టవంతమైందే కదా మరి.